ఏపీలో రేపటి నుంచి పదవ తరగతి పరీక్షలు జరగనున్నాయి. ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ నెలాఖరు వరకు ఎగ్జామ్స్ జరుగుతాయి. ప్రశాంతంగా రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలని మంత్రి లోకేష్ ఆల్ the best చెప్పారు.
ఏపీలో సోమవారం నుంచి ఎస్ఎస్సీ ఎగ్జామ్స్ జరగనున్నాయి. ఇందుకోసం సర్కార్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్ష జరుగుతుంది. ఒక పరీక్షకు మరో పరీక్షకు మధ్య ఒకరోజు గ్యాప్ ఉండేలా షెడ్యూల్ చేశారు. ఎలాంటి ఒత్తిడి లేకుండా పిల్లలు ఎగ్జామ్ రాసేలా డేట్స్ ని ఫిక్స్ చేశామంటున్నారు. పరీక్షా కేంద్రాలకు చివరి నిమిషం వరకు అనుమతిస్తారు. పరీక్షా కేంద్రాలను స్క్వాడ్ నిరంతరం పర్యవేక్షిస్తారు. ఎండాకాలం కావడంతో సెంటర్ల దగ్గర మంచినీళ్లు, అత్యవసర సదుపాయాలు అందుబాటులో ఉంచారు. పరీక్షా కేంద్రాల చుట్టూ ఐదు వందల చదరపు మీటర్ల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుంది. సోమవారం ఫస్ట్ లాంగ్వేజ్, పంతొమ్మిదిన రెండో లాంగ్వేజ్, ఇరవై ఒకటిన ఇంగ్లీష్, ఇరవై నాలుగున గణితం, ఇరవై ఆరున భౌతిక శాస్త్రం, ఇరవై ఎనిమిదిన బయాలజీ, ఇరవై తొమ్మిదిన వొకేషనల్ పరీక్ష, ముప్పై ఒకటిన సోషల్ స్టడీస్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఈ ఏడాది ఆరు లక్షల మంది పదో తరగతి పరీక్షలు రాస్తున్నారు. విద్యార్థులు ఎటువంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా రాసేలా ఏర్పాటు చేశారు. విద్యార్థుల కోసం ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేశారు. ప్రతి పరీక్షా కేంద్రం దగ్గరికి వెళ్లేలా ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంచారు. కామన్ పబ్లిక్ సహకరించాలని ముందుగానే విజ్ఞప్తి చేశారు. పదో తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులందరికీ మంత్రి నారా లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. మంచి ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. ప్రశాంతంగా పరీక్షలు రాసి మంచి మార్కులు తెచ్చుకోండని కోరారు. విద్యార్థులకు NTV కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెబుతోంది.